హాయ్ హలో అండి, welcome to our channel Satyarishi Home Kitchen. ఈరోజు వీడియోలో మనం వామాకు బజ్జీలు ఏ విధంగా చేయొచ్చు అనేది తెలుసుకుందామండి. మన దగ్గర ఒక వామాకు ఉంటే చాలండి, మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ వామాకు బజ్జీలు ఈజీగా వేసుకోవచ్చండి. ఈ వామాకు బజ్జీలని ఈవినింగ్ స్నాక్స్గా తీసుకుంటే చాలా టేస్టీగా అనిపిస్తుందండి. అలాగే మనకి హెల్తీ కూడా. శనగపిండితో చేసిన ఏ ఐటెం తినాలన్నా చాలా భయపడతారు. కొంతమందికి డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది, కొంతమందికి ఏమో మోషన్ అవుతుందేమో అని భయపడతారు. సో అలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఈ వామాకు చాలా ఉపయోగపడుతుందండి. వాళ్ళకి తినాలనిపించింది తినగలుగుతారు. ఈ వాము మొక్కలు అనేవి ఇళ్లలో చాలా ఈజీగా పెరుగుతూ ఉంటాయండి. వీటిని పెంచడం వల్ల చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు చాలా ఉపయోగపడతాయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు మనం ప్రాసెస్ చూసేద్దామండి. నేను దీనికోసం అని చెప్పి వామాకు తీసుకున్నాను. అలాగే దీనికి సరిపడే శనగపిండి కూడా తీసుకున్నానండి. ఈ ఆకులకి 250 గ్రామ్స్ నుంచి 300 గ్రామ్స్ వరకు శనగపిండి పడుతుందండి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని నేను ఈ శనగపిండిని అందులోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. శనగపిండి ఉండలుగా లేకుండా చూసుకోవాలండి. దీనికోసమని ముందుగానే జల్లించేసుకోవాలన్నమాట. నేను మొత్తం శనగపిండిని ఈ బౌల్లోకి వేసేస్తున్నానండి. నెక్స్ట్ దీనికి సరిపడినంత చిల్లీ పౌడర్ కూడా వేసుకోవాలండి. ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఇందులోని హాఫ్ టీ స్పూన్ కంటే తక్కువ వేసుకుంటే సరిపోతుంది. అలాగే బేకింగ్ సోడా కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. బేకింగ్ సోడా మరీ ఎక్కువ వేయకూడదండి, కొంచెం వేసుకోవాలి. ఎక్కువ వేసామంటే ఆయిల్ ఎక్కువ లాగేస్తుంది. అదే మొత్తం వేయకపోతే ఈ బజ్జీలు గట్టిగా ఉంటాయని చెప్పి మనం లైట్గా బేకింగ్ సోడా అనేది వేసుకుంటామటండి ఇందులోని. సో కొంచెం వాటర్ వేసుకొని మనం కలుపుకుంటూ ఉండాలండి. ఒకేసారి వాటర్ వేసేయకూడదు, కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మనకి కావలసినట్టుగా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూడండి బ్యాటర్ అనేది ఎలా వస్తుందో. సో నేను గట్టిగా ఉండేలాగే కలుపుకోవాలన్నమాట అండి, మరీ పలుచగా ఉండకూడదు శనగపిండి. ఈ మిక్స్ అంతా కలిపేసుకొని పక్కన పెట్టేసేయాలండి. నెక్స్ట్ మనం స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడయ్యేంత వరకు మనం శనగపిండి కలిపెట్టుకున్నాం కదా, అది పక్కన పెట్టేసి ఉంచాలన్నమాట అండి. అంటే ఒక 2-3 మినిట్స్ అలా ఉంచుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఈ ఆయిల్ అంతా కూడా వేడవ్వాలి. బాగా వేడైన తర్వాత మనం చూడండి ఇందాక ఆల్రెడీ కలిపి పెట్టుకున్న శనగపిండి ఉంది కదా మిక్స్ అంతా, అందులో ఈ వామాకు ఉన్నాయి కదండి, వాటిని అందులో వేసి బాగా ముంచాలన్నమాట.
చాలా నెమ్మదిగా ఇందులో డిప్ చేయాలన్నమాట అండి. ఫుల్గా మునిగేంత వరకు ఈ వామాకుని ఇలా ముంచుకోవాలి. చూడండి, శనగపిండి ఎక్సెస్ ఉన్న శనగపిండి అంతటిని కూడా నేను తీసేసాను. నెక్స్ట్ వచ్చి ఆయిల్ వేడైంది లేనిది మనకి ఎలా తెలుస్తుందంటే కొంచెం శనగపిండి ఇందులో వేసి చూసుకోవాలి. అది వేస్తే తేలిపోతుందండి, వెంటనే మరిగిపోయింది అనేసరికి. నెక్స్ట్ నేను ఇందులో వామాకు బజ్జీ వేసేసాను చూడండి. వెంటనే మనం అందులో బేకింగ్ సోడా వేసాం కదా, దాని గురించి అని ఇలా పొంగుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చి రిమైనింగ్ బజ్జీలను కూడా వేసేస్తున్నాను చూడండి. చాలా ఈజీగా వేసుకోవచ్చండి. మనం వామాకు డైరెక్ట్గా తినలేం కదా, అందుకని ఇలా బజ్జీలు చేసుకొని తింటే చిన్న పిల్లల నుండి పెద్దవారి వరకు చాలా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు చాలామంది అజీర్ణ సమస్యలతో బాధపడుతున్నారు కదా, దానికి ఈ వామాకు అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. మోషన్ ఫ్రీగా అవ్వని వారికి కూడా ఇవి తీసుకోవడం వల్ల చాలా బాగా మోషన్ అనేది అవుతుందండి. కొంతమంది శనగపిండితో చేసిన ఏ ఐటమ్స్ తినలేకపోతారు. సో ఇలా వాము ఆకు యూజ్ చేసుకోవడం వల్ల వాళ్ళకి ఇష్టమైన పిండి వంటలు కూడా తినగలుగుతారండి. సో ఇదిగో ఫ్రై అయిపోయింది. నేను ఒక టిష్యూ పేపర్ వేసుకుని ఒక బౌల్లోకి ఈ బజ్జీల్ని తీసేస్తున్నానండి. దీనివల్ల ఎక్సెస్ ఉన్న ఆయిల్ అంతా కూడా ఈ టిష్యూ పేపర్ పీల్చేసుకుంటుందండి. సో నెక్స్ట్ నేను ఏం చేస్తున్నానంటే రిమైనింగ్ ఉన్న వామాకు బజ్జీలను కూడా వేసేస్తున్నానండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో వామాకు బజ్జీలు. కొంతమందికి శనగపిండి తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే గ్యాస్ ఫామ్ అవుతుందండి. అది ఈ వామాకుతో యూజ్ చేసిన ఈ బజ్జీలను తీసుకోవడం వల్ల వాళ్ళకి ఎసిడిటీ అనేది ఫామ్ అవ్వకుండా చూస్తాయండి. వాము వల్ల ఇంకొక ఉపయోగం చూద్దామండి. అదేంటంటే వాముని దోరగా వేయించి దాన్ని పొడి చేసి కషాయంలా చిన్నపిల్లలకి పట్టామనుకోండి, వారి లోపల ఉన్న నురి పురుగులు ఉంటాయి కదండి, అవి చనిపోతాయి. అలాగే పెద్దవాళ్ళు కూడా తీసుకోవచ్చు. చూడండి, నేను మొత్తం అన్నిటిని కూడా ఫ్రై చేసేసాను. దీనిలో వేసాను కదా, టిష్యూ పేపర్ ఉన్న బౌల్లో వేసాను. సో ఈ ఆయిల్ ఎక్సెస్ ఏదైతే ఉందో అదంతా కూడా లాగేసుకుంది ఈ టిష్యూ పేపర్. సో చూడండి ఎంత బాగున్నాయో, అసలు ఆయిల్ అనేది కూడా అంటట్లేదు. చూసారు కదండి వామాకు బజ్జీలు. వీటిని ఈవినింగ్ టీ టైమ్ స్నాక్స్లా తీసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. అలాగే మనకి ఆరోగ్యాన్ని కూడా కలిగిస్తాయండి. ఇప్పుడు మనం ఈ వామాకు బజ్జీల్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ఫస్ట్ అయితే చూడండి వామాకు బజ్జీ చూపిస్తున్నాను మీకు ఎంత బాగుందో. ఇప్పుడు నేను సర్వ్ చేస్తున్నానండి. ఇదిగో ప్లేట్లో పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి దీనిలోకి మనం టమాటా సాస్ తీసుకుంటే చాలా బాగుంటుందండి, టేస్టీగా. చిన్నపిల్లలకి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. దీనికోసమని నేను టమాటా సాస్ని వేస్తున్నాను.
చట్నీస్ కూడా యూజ్ చేసుకోవచ్చండి, కానీ చట్నీ కంటే కూడా Evening Snacks కాబట్టి వీటిలోకి సాస్ అయితే చాలా బాగుంటుందండి, యమ్మీ టేస్టీగా. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత బాగున్నాయో వామాకు బజ్జీలు. మీరు ఒకసారి ట్రై చేయండి. మన ఇంట్లో ఈజీగా పెరిగే వామాకుతో ఈ విధంగా చేసుకొని Evening Snacks ట్రై చేస్తే చాలా బాగుంటాయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ ప్రెస్ చేయండి అండ్ ఆల్ కూడా ప్రెస్ చేయండి. దీనివల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వస్తుందండి. చూడండి, టమాటా సాస్లో ఈ వామాకు బజ్జీని డిప్ చేస్తుంటే ఎంత బాగుందో, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో మీరు టేస్ట్ చేసి నాకు కామెంట్లో చెప్పండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. చూడండి వామాకు బజ్జీ ఎంత గుల్లగా వచ్చాయో, మీరు ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి.